హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ గోగాకు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గోగాకుని బాగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మన చికెన్ని బాగా కడుక్కొని తీసుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం ముందే కడిగి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలండి. ఈ గోంగూరని దీంట్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయి బాగా వేయించుకోవాలండి. తర్వాత ఇంకోవైపు చిన్న కడాయి మనకు ఫ్రైకి సరిపోయే కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే పడుతుంది. గోగాకు పుల్లగా ఉంటుంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసేదానికి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా పడుతుందండి. తర్వాత ఇందులో కొంచెం రెడ్గా కొంచెం బాగా వేగిపోయాక ఇందులో మనం ముందే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా కలిపేసి ఇవి బ్రౌన్గా అయిపోవాలి. ఇవి బాగా వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా వేగాలండి, పచ్చివాసన వెళ్ళాలి. పచ్చివాసన వెళ్ళిపోయాక ఇందులో మనం ముందే చాప్ చేసి పెట్టుకున్న టమోటా యాడ్ చేసుకోవాలి. టమోటా మొత్తం బాగా వేగాలండి. ఇటువైపు గోగాకు బాగా వేగిపోతుంది. టమోటా తర్వాత టమోటాలకు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టమోటా మొత్తం బాగా మిక్స్ అయ్యాక గోగాకు వేగిపోయిందండి. దీన్ని ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టాలి. ఇందు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా వేగాలండి. ఆయిల్ పైకి వచ్చాక చికెన్ మనం ముందే కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేయాలి. చికెన్ బాగా వేగాలండి. ఇందులో నుంచి వాటర్ పైకి వచ్చేయాలి బాగా. ఇప్పుడు గోగాకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. గోగాకు బాగా చల్లబడాలి.
ఇప్పుడు చికెన్లో వాటర్ బాగా పైకి వచ్చేసాయి చూసారా. బాగా ఉడకాలండి చికెను, ఒక 50% దాకా ఉడికిపోవాలి. అలానే తర్వాత చికెన్ని గోగాకుని పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఉడుకుతున్న చికెన్లోకి గోగాకు పేస్ట్ని యాడ్ చేయాలి. ఈ రెండింటిని బాగా కలపాలి. తర్వాత ఇందులో కొద్దిగా చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఇది బాగా ఉడకాక దగ్గరగా అవుతుందండి. మనకి ఎలా కావాలో అలా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీ లేకైనా వైట్ రైస్ లేకైనా చాలా బాగుంటుంది. ఇలా దగ్గరగా అయ్యాక బౌల్లోకి తీసుకోవాలండి. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.